ஆச்சாரால அந்த கப்ப வேஷாரண அந்த கப்பது மனசால அந்த கப்பி மன சம்பிரதாய் அந்த கப்பது எட வேசி போவாங்க முடிச்சுச்சு போவாங்க பத்தாலையை முடேச்சுக்கி ஜனால் அதுக்கான பெட்டுக்கி ஊழித்தே கத்தினி கூச்சோடபெட்டா பைக மங்களவாரம் சுக்கவாரம் கூட அசுமம் வெளிப்பட மொத்தம் இவன் அனாச்சாரம் பிரவீசி எக்கடா லக்ஷீதேவி போதும் தயாரிசு ஆசிச்சு இரவா அனச்சாரம் இட்லே லட்சீதேவி உடது அந்த மா அனுமானம் ఆడవాళ్ళు ఉండే విధంగా ఆడవాళ్ళు ఉండాలి తిరుపతికి ప్రతికి మూడు కత్తిరే ఇవాళ ఆడవాళ్ళు ఉండదు ముందు తీసుకోవడం అశుభం మా తప్పు చేయకూడదు అలా పోవడం ఎప్పుడు చేయడం చూడలేదు ఇక్కడ మొక్కేసుకుంటారు తీసేసుకుంటారు చేయకూడదు ఆడవాళ్ళు మొత్తం అసలే చేయకూడదు మూడు కత్తెల్లంటే మూడు కత్తెలు ఇవ్వండి అంత ఇవ్వడం అవసరం లేదు సేవకి అసలు ఇవాళ మూడు కత్తెందుకండి వాళ్ళు యాక్సిడెంట్ అది అవసరం లేదండి స్త్రీ అలా చేయకూడదు భర్త ఉన్న స్త్రీ ఎప్పుడల్లా చేయకూడదు చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు కొన్ని యోగశాలతో రుజుమవుతాయి కొన్ని యాగశాలతో రుజువు పోతాయి సంప్రదాయం సంప్రదాయమే లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఉత్తర సర్వాభరణాలతో అష్టలక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందమ్మా అనుమానం లేదు ఆవిడ అలా ఉండాలంటే అంటే ఉండమని చెప్పానా లేకపోతే చదకూడదా అనుకోకూడదు అలా ఉండేలా ఈ గతం చూడ అది ఇవ్వచ్చు అంతే కదా నా గతం పట్టుకుంటావా ఇంటే కన్నీరు వరకుండా చూడాల్సిన బాధ్యత ఏడు చంపేస్తాం ఏడుస్తే ఉండదు చెప్పారు చెప్పింది ఇది కదా ఏడిపించని చెప్పడం ఏడవద్దని చెప్పడం కాదు అక్కడ అని చెప్పాం ఆవిడ గంట కన్నీరు వదక్కుండా భర్త తండ్రి దాకా కాపాడాలి అప్పుడు ఆవిడ సుఖంగా ఉంటుందని కొట్టేసి చిర కొట్టేసి ఏడుస్తే అంటే ఏం చేస్తారు అన్నమాట అనుకోవడం అరవద్దంటే ఉండాలి ప్రతిదానికి గయ్యాడాకూడదు చేస్తూ ఉంది బానిసలా భావించకూడదు మన దేవతలు ఎవరు భార్యగా భావించలేదు అలాగే నా ఎవరు వారి మీద పెత్తనం చేయలేదు సాగలేదా మనకు మాత్రం సాగదు అందుకని యోగమాయ అంటే గుణాలు వృత్తి గుణాలు కలగలిసిపోతూ ఉంటాయి ఎక్కడికక్కడ దాన్ని జయించడం కష్టం అందుకని దాన్ని ఏమన్నారంటే మానవే ప్రపంచంతి మాయామేతాం తరంతి అయోగమాయ ప్రయోగించిన వాళ్ళు ఆయన దేవి కేశా గుణమయి మమ మయా దొరత్యా భావేమయే ప్రపంచంతి మాయామేతాం తరంతి దైవీయమైన ఈ వాజని గుణాత్మక మూడు గుణాలు కలిగిన మాయను నేనే ప్రయోగించా కాబట్టి నా పాదాలు ఆశ్రయిస్తే నేను కాపాడతా అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అభయం ఇవ్వదండి వరదహస్తం కూడా ఉండదండి స్వామికి ఎప్పుడు కూడిచి ఇలా కిందకి ఉంటుంది ఏం మాట్లాడదామో మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటారు నోరు మూసుకో కిందకి చూడు నోరు మూసుకో కిందకి చూడు అంటే గురుడు ఏం చెప్పక కోరక ఊరికే కొబ్బరికే కోరిన కోరక కోరిక ఏం చెప్పక బాధల్లో వేయ గోవిందకు చూడు అంటే నా బాధలు అసలు నేను చూసుకుంటా మొత్తం వదిలే వదిలేసే పని వదిలే ఇప్పుడు నువ్వు ఏడవక ఆశ్రయం శరణార్థి అందుకోసం ఆ విగ్రహం అలా ముగిన విగ్రహాలు అలా ఉండవు విగ్రహం వేరు రాముడి విగ్రహం వేరు కృష్ణుడి విగ్రహం వేరు వెంకటేశ్వర స్వామి విగ్రహం వేరు ప్రజల అనంత కోటి బ్రహ్మాండం అంతా నిండిన జన సముదాయం మనస్సు ఎంత వైవిధ్యంగా ఉంటుందో హిందూ దేవతల విగ్రహాల్లో అంత వైవిధ్యం ఉంటుంది ఇటువంటి మతం ప్రపంచ వీధిలో ఒకటి ఈ విగ్రహాల్లో వైవిధ్యం ఎందుకంటే మనకి మనస్సులో ఉండే వైవిధ్యం అండి వెరైటీ ఏ కోరిక కావాలో చెప్పు ఆ దేవుని చూపిస్తాం ఎలా ఉండాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఈ దేవుడు నాకు నచ్చలేదు ఇంకో రూపం చూపిస్తాం ఆ రూపాన్ని ఏ రూపమైన భావ ఇంత వైభవించుకొంటే మనుషులే వైభించుకుంది మనస్సులో ఉంది ఎవరి దేవతల్లో వైభవించం లేకపోతే అలాగా అంతిమంగా గ్రహించవలసింది ఒకటే ఏకమే అద్వితీయం బ్రహ్మ అనేక నానాస్తినిచ్చారు ఒకటే పరబ్రహ్మ ఇదంతా దాని విన్యాసం ఇదంతా దాని విలాసం అంటే చేరుకోవలసింది అదే ధామాన్ని అష్టమా అధ్యాయంలో ఒక శోకానికి అద్భుతమైన వ్యాఖ్య చేశారు భగవద్గౌ. జిందు ఆ అంటే అక్షర అవ్యక్토 అక్షరయీతుక్త తమాసు పరమాంగతిం అయ్యుక్టో అక్షరయీతుక్త తమాభు పరమాంగతిం యుక్త్వార్ అనివత్తంతే యకథామ పరమమ్ మమ నా సర్వశరీరములో నిక అవ్యక్ భాది రక్తం గో అక్షరవగాది భూనసి

వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి ఆయనకు ముందు వచ్చాయి ఆయన తర్వాత వచ్చి దాన్ని ఏదో రకంగా ద్వైత్యం చేసేద్దాం దాన్ని ఏదో రకంగా విశిష్టాద్వైతం చేసేద్దాం అలా చేసేద్దాం ఎలా చేసేద్దాం అని పీకేసి లాగేసి చేశారు ఇందాక గురువులు విశ్వనాథ గారు చెప్పిన తత్వమసి వ్యాఖ్యాన మసి వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి తత్వం కంటే మసి ఎందుకంటే మొత్తమే దేవుడిని జీవుని మీద చేయాలి అక్కడికి గురువు ఎవరో దేవునికి పెడుతున్నారు మీరు వచ్చి మాకు పడాలి అక్కడ దేవుని జీవుడు నేను నువ్వు బాగుపడతామన్నమా నా కాళీ కూడా బాగుపడతావు నా కాళం దేవుడు అని చెప్తా నా కాళ్ళ మీద చెప్పడం దేవుడు లేదు కదా ఆంతర్య